క్షమించాలి, బాగా ఆలస్యం అయిపోయింది. కానీ ఇక్కడున్న మా అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలు నన్ను క్షమిస్తారని నేను కోరుతున్నాను. ఏమ్మా నాకు క్షమిస్తారా? బాగా ఆలస్యం అయిపోయింది. నేను ఒక 2-3 ప్రశ్నలు అడుగుతా. మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించింది ఎవరు? ఇంపట్లేదు. మన అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు చేశారు. మహిళలకి ప్రత్యేకంగా యూనివర్సిటీ పెట్టింది ఎవరు? అందరు మర్చిపోయారు. మర్చిపోయారా? ఎవరు పెట్టారు? అన్న ఎన్టీఆర్ గారు పెట్టారు. డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారు తల్లి? ఇది బాగా గుర్తుంది. మళ్ళీ దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్లు ఎవరు అందజేశారు? చంద్రబాబు నాయుడు గారు కదా. దాని తర్వాత ప్రతిభా భారతి గారిని ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీకి స్పీకర్గా పంపించింది ఎవరు? ప్రతిభా భారతి గారు ఎవరో తెలుసు కదా తల్లి, టీవీ బాగానే చూస్తున్నారు కదా అందరూ, లేదా? ప్రతిభా భారతి గారిని పంపించారు. దాని తర్వాత ఇప్పుడు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఎవరు పెట్టారమ్మా? అది బాగుతుంది అందరికీ. ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు 150 సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడతాం జరిగింది. 2014లో ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మన మెడబట్టి బయటికి గెంటేశారు. రాజధాని ఏమో ఒక రాష్ట్రానికి ఇచ్చారు, అనాథగా ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేశారు. 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారు, మిగులు బడ్జెట్ ఇంకో రాష్ట్రానికి ఇచ్చారు. ఇన్ని కష్టాలున్నా ఈరోజు మనకి ఎలాంటి లోటు లేకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తాం జరుగుతుంది. 2014 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం నిలబెట్టుకుంటాం జరిగింది. 2014 ముందల పెన్షన్ ఎంతమ్మా?
నేను ఆలోచిస్తున్నారు ఇక్కడ, మర్చిపోయారా? ఎంత? 200. ఈ 200 ఇప్పుడు ఎంత చేశారు చంద్రబాబు నాయుడు గారు? 2000. 2000తో 2000 చేశారు ఆయన. అంటే 200 రూపాయలు పెన్షన్ 2000 చేయాలంటే ఎంత పెరిగినట్టు? 10 రెట్లు. అవునా? ఎవరు చూపించాలి ఇట్లా 10 రెట్లు. 2000 రూపాయలు నెలకి అంటే సంవత్సరానికి 24,000 రూపాయలు. ఒక ఎకరం భూమి తీసుకుని కౌలుకి తీసుకుని పెట్టుబడి పెట్టి ప్రకృతి సహకరిస్తే మనకంత మిగులుతుంది. అలాంటిది చిన్న రాష్ట్రం అయినా 56 లక్షల కుటుంబాలకి ఈరోజు నెల నెల పెన్షన్ మన చంద్రన్న అందజేస్తున్నాం. 2014 ముందర ఎండాకాలం వస్తే మనందరం కంగారు పడ్డేవాళ్ళం. ఎందుకని? కరెంటు పోతుందని. ఇప్పుడు కరెంటు పోతుందా తల్లి? జమ్మని వస్తుంది. 2014 ముందల మా అక్క చెల్లెళ్ళు పెద్దమ్మ చిన్నమ్మలు రాత్రి సీరియల్ చూస్తే బాగా కంగారు పడ్డేవారు. కంగారు ఎందుకంటే కరెంట్ ఎప్పుడు పోతుందా అని. అలాంటిది సాయిగా టీవీ చూస్తున్నాం, ఫ్యాన్ కూడా కరెంటు మన చంద్రాన్ని ఇస్తున్నారు. 24 గంటలు కరెంటు వస్తుంది. మళ్ళీ డ్వాక్రా సంఘాలు ఉన్న మహిళలందరి చేతులు పైకెత్తండి. లేవా తల్లి? చెల్లమ్మ మీరు లేరా సంఘంలో? ఉన్నారు. డ్వాక్రా సంఘాల్లో ఎవరు లేరు? ఒక అందరి చేతుల కింద పెట్టండి. ఎవరు లేరో చేతులు పైకెత్తండి. డ్వాక్రా సంఘాలు ఎవరు లేరో చేతులు పైకెత్తండి. వాళ్ళు తక్కువ మంది లేరు. డ్వాక్రా సంఘాల్లో ఉన్న ప్రతి మహిళకి ఇప్పటికీ పసుపు కుంకుమ మన కార్యక్రమం కింద ముఖ్యమంత్రి గారు మీ అకౌంట్లో 10,000 రూపాయలు జమ చేశారు. అవునా కదా తల్లి? చేశారు. ఇప్పుడు మళ్ళీ పసుపు కుంకుమ 2 అని కార్యక్రమం కింద ఎన్నికల లోపల మళ్ళీ డ్వాక్రా సంఘాలు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లో 10,000 రూపాయలు మన ముఖ్యమంత్రి గారు జమ చేయబోతున్నారు. ఇంకా చంద్రన్న పెళ్లి కానుక మీకు తెలుసా? చంద్రన్న పెళ్లి కానుక గురించి ఇన్నోళ్ళందరి చేతులు పైకెత్తండి. అందరు విన్నారు. చంద్రన్న బీమా విన్నారు. ఇట్లా అనేక కార్యక్రమాలు. మన సంక్రాంతి కానుక వచ్చిందమ్మా ఇంటికి? వచ్చిందా? బెల్లం బాగుందా? బాగుంది. మళ్ళీ రంజాన్ తోఫా, మన ముస్లిం సోదరు రంజాన్ తోఫా వచ్చిందా? క్రిస్మస్ కానుక వచ్చింది. ఇట్లా 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా, డబ్బులు లేకపోయినా ఇంత అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు చేయగలుగుతున్నారంటే దానికి కారణం ఒకటే, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
చాలా మంది నన్ను అడిగారు, రాష్ట్ర విభజన జరుగుతారు, చాలా మంది అడిగారు, మీరు ఎట్లా పరిపాలిస్తారు, మీకు ఏముందని మీరు ముందరికెళ్తారంటే నేను ఒకటే చెప్పా, అయ్యా మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మాకు ఇంకెవ్వరు అవసరం లేదు, ఆయన ఉంటే మాకు పెద్ద భరోసా, సమర్థవంతంగా రాష్ట్రాన్ని నడిపించగలుగుతారని ఆనాడు చెప్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, 40 సంవత్సరాల పరిపాలన అనుభవం. మీ అందరి దయవల ఉమ్మడి రాష్ట్రానికి దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక సంక్షేమమే కాదు, ఇంకో పక్కన అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్పీడ్గా జరుగుతున్నాయి. మన గ్రామంలో సీసీ రోడ్లు పడినాయా? మర్చిపోయారు. లేకపోతే ఏమో మమ్మల్ని నిలదీస్తారు, వేస్తేమో మీరు మర్చిపోతే ఎట్లమ్మా? 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేసాం. ప్రతి పేదోడింటికి ఉచితంగా నీటి కుళాయి ఇవ్వాలన్న లక్ష్యంతో జలధార అన్న కార్యక్రమం పెట్టి 2022 నాటికి మీ ఇంటికి ఉచితంగా నీటి కుళాయి కూడా తెలుగుదేశం ప్రభుత్వం అందజేయబోతుంది. అంగన్వాడీ భవనాలు, పంచాయతీ భవనాలు, అంతెందుకు శ్మశానాలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తున్నారు. అంటే పొట్టలో బిడ్డపడిన దగ్గర నుంచి అంతిమ యాత్ర వరకు చంద్రబాబు నాయుడు గారు అన్ని కార్యక్రమాల్లో అనుసంధానం అవుతున్నారు. ఒక సంక్షేమ అభివృద్ధి కాదు, ఇంకో పక్కన పరిశ్రమలు కూడా. మనం ఎప్పుడైనా ఊహించామా మన ఊరి దగ్గర రాజధాని వస్తుందని? ఎవరిని ఊహించామా? లేదు. అలాంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాలు ఉన్న ప్రజలను ఒప్పించి ఈరోజు మన దగ్గర రాజధాని తీసుకొచ్చారు. భారతదేశ అసూయపడే విధంగా రోడ్లు కానివ్వండి, మన భవనాలు కానివ్వండి, ఈరోజు పెద్ద ఎత్తున మన ముందరికి వెళ్తున్నాం. ఎస్ఆర్ఎం వచ్చింది, విట్ వచ్చినాయి, ఇలా అనేక పరిశ్రమలు వచ్చినాయి. నేను IT శాఖ మంత్రి అయిన తర్వాత హెచ్సిఎల్ అన్న అతిపెద్ద IT సంస్థను కూడా ఈరోజు రాజధాని తీసుకొస్తాం జరిగింది. అంటే సంక్షేమం, అభివృద్ధి, మన యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందరికి వెళ్తున్నారు. మనం చూసాం ఈరోజు పొద్దున అందరు టీవీ చూసారా? పొద్దున ఏం చేశారు ముఖ్యమంత్రి గారు? అందరూ ఆలోచిస్తున్నారు. కియా బండి వచ్చిందమ్మా బయటికి. ఇతర రాష్ట్రాలతో మనం పోరాడి అనంతపూర్ జిల్లాకి కియా మోటార్స్ తీసుకొచ్చారు. 3 లక్షల కార్లు తయారు కాబోతున్నాయి ఒక్క ఫ్యాక్టరీలో. మొదటి కారు ఈరోజు బయటికి వస్తాం జరిగింది, అది కూడా 20 నెలల్లో.
ఇట్లా సంక్షేమం, అభివృద్ధి, ఉద్యోగాల కల్పనలో ముఖ్యమంత్రి గారు ముందరికెళ్తున్నారు. ముఖ్యమంత్రి గారి వయసు ఎంతో తెలుసా తల్లి? నేను ఆయన పైన వయోభారం కంపడదు కదా, 68. అందరూ ఆశ్చర్యంగా ఉంటున్నారు, అవునా అని. నాకు అదే డౌట్ వచ్చిందండి. నేను నిన్నటి వరకు నేను అందరికి చెప్పా, చంద్రబాబు నాయుడు గారితో నేను పోటీ పడతానని. కానీ ఈరోజు పొద్దున్న ఆఫీస్కి వచ్చి మామూలు చెప్పా, అయ్యా ఇంత మనం పోటీ పడలేము అని. నిన్న పొద్దున్న నుంచి నేను చూస్తున్నా, మధ్యాహ్నం 1 గంటకు జరగాల్సిన మా మీటింగ్ 6ంటికి జరిగింది. రాత్రి అయినా 2ంటికి వచ్చారు ఇంటికి. రాత్రి 2ంటికి మూడే మూడు గంటలు పడుకున్నాడు ఆయన. కేవలం మూడే మూడు గంటలు పడుకుని మళ్ళీ పొద్దున్న లేచి అనంతపూర్కి వెళ్ళారు ఆయన. అంటే ఎవరి కోసం కష్టపడుతున్నారు ఆయన? ఎవరి కోసం తల్లి? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. అఫ్కోర్స్ ఇక్కడ రాజ్కుమారి గారు ఉన్నారు, మేడం గారు కూడా బాగా స్పీడ్, మేడం గారి పైన కూడా వయోభారం కంపడదు. కానీ ఒక్కసారి ఆలోచించండి, 68 సంవత్సరాల వయసులో ఎంత కష్టపడుతున్నారు. కొత్త రాజధాని, కేంద్ర ప్రభుత్వం సహకరించట్లా, అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు ఆయన్ని. ప్రత్యేక హోదా గురించి అడిగితే ఆయన పైన కేసులు పెడతారు. అయ్యా రైల్వే జోన్ గురించి అడిగితే IT దాడులు చేస్తున్నారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి అడిగితే ఈడీ కేసులు పెడతారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎవ్వరు భయపడించలేరు. చంద్రబాబు నాయుడు గారిని చూసే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు భయపడే రోజులు ఇవి. నిప్పులాగా బతికిన వ్యక్తి, ఒక మచ్చలేని వ్యక్తి, 28 కేసులు పెడితే ఏమి తెల్లా, 28 ఎంక్వైరీలు పెట్టారు, ఏమి తెల్లా. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ ఉందండి, ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ అండి ఆ పార్టీ. ఒక